ఒక చిన్న పట్టణంలో సమీర్ అనే యువకుడు ఉండేవాడు. అతడెప్పుడూ అంటుండేవాడు, నా సమయం ఇంకా రాలేదు, ఇప్పుడు ప్రయత్నం చేయడం వృధా. అతని చేతిలో ఒక పాత గడియారముండేది. అది పగిలిపోయింది. సమయం చూపించదు. ఒకరోజు అతడు దానిని తీసుకుని ఒక వృద్ధ గడియారం మేస్త్రి దగ్గరకు వెళ్ళాడు. వృద్ధుడు దానిని చూసి అన్నాడు, ఇది పగిలింది కాదు, ఆగిపోయింది. సరిచేస్తే మళ్లీ నడుస్తుంది. అతడు గడియారాన్ని సరిచేశాడు. టిక్కు టిక్ శబ్దం మళ్లీ మొదలైంది. సమీర్ కళ్ళు వెలిగాయి. అప్పుడు వృద్ధుడు అన్నాడు, నిలిచిపోయినది నాశనం కాడు. కదలడం మొదలైతే జీవితం మారుతుంది. ఆ రోజునుంచి సమీర్ ఎదురుచూడడం మానేశాడు. చిన్నగా మొదలుపెట్టాడు. రోజూ ఒక అడుగు ముందుకు వేశాడు. కొన్ని నెలల్లోనే అతని జీవితం మారింది. ప్రియులారా, మనమూ చాలాసార్లు అంటాం, ఇప్పుడు కాడు, తర్వాత చూద్దాం, సరైన సమయం లేదు. కాని దేవుడు చెబుతున్నాడు, ఇదే అనుకూల సమయం. 2 కోరింథీయులు 6:2. ఆగిపోవడం భద్రత కాదు, అది ఆలస్యం. చిన్న అడుగు కూడా మార్పుకి మొదలు.